నమస్తే, welcome to Vamshi TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ సిఆర్ఎం రావు గారు, motivational speaker and life coach. నమస్తే సార్. సార్, ఇప్పుడు లైఫ్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏది అంటే, కొంతమంది ఏంటంటే ఆస్తులు ఉంటే బాగుంటుంది, లేదు డబ్బు ఉండాలి, డబ్బు ఉంటే life బాగుంటుంది, లేదు కొంతమంది ఏమంటారంటే చదువు ఉండాలి బాగుంటుంది అనేసి, ఆ, కొంతమంది హెల్త్ ఉంటే బాగుంటుంది అనేసి అంటారు కదా. సో అసలు ఏం ఉండాలి మనకి life అంతా, ఆ, మనం ఒక బ్యాలెన్స్డ్గా ఉండాలి, బాగుండాలి అని అంటే మనకి అన్నిటికంటే విలువైంది ఏంటిది జీవితంలో?
ఇది చాలా ఇంట్రెస్టింగ్ అమ్మా ఇది.
ఉమ్.
ఎందుకంటే చాలామంది మీరు అన్నట్టు డబ్బుంటే ఆనందం ఉంటుంది అని దానికి అన్ని లుచ్చ పనులు చేస్తుంటాం.
ఉమ్.
కొంతమంది ఏంటంటే అబ్బో స్నేహితులు పార్టీలు గీట్లు ఎప్పుడు దానికి వెళ్తుంటారు.
ఉమ్.
దీనికి ఒక చిన్న స్టోరీ చెప్తానమ్మా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఉమ్.
ఒక ఊళ్ళో ఒక పెద్ద కోటీశ్వరుడు ఉంటాడు.
ఉమ్.
ఆయనకి నలుగురు భార్యలు ఉంటారు. నాలుగో భార్యని అబ్బో ఎంత ప్రాణపదంగా చూసుకుంటాడు, దాన్ని కందనీయుడు, ఏం అడిగినా చేస్తుంటాడు, దాన్ని బాగా పెంచి పోషిస్తుంటాడు, అన్ని రకాల హంగులు ఇస్తుంటాడు.
ఉమ్. ఉమ్.
మూడో పెళ్ళాం చాలా అందంగా ఉంటుంది.
ఓకే.
ఆమెకి ఏం అడిగినా కొని పెడుతుంటాడు, నగలు, వజ్రాలు, వైడూర్యాలు. కానీ లోన ఎప్పుడు భయం, అందంగా ఉంది ఎవరు తను లేచిపోద్దాం అని భయం ఆయనకి.
<laughs>
రెండో పెళ్ళాం చాలా మంచి అడ్వైస్ ఇస్తుంటుంది, బిజినెస్ సహాయం చేస్తుంటుంది.
ఉమ్.
మొదటి పెళ్ళాం ఎప్పుడు ఆయన వెంటనే ఉండి చేసే తప్పు నాయన చేయవాక, ఇంకొన్ని అన్యాయం చేయకూడదు, మంచి పని కాదు, చెడు అన్నీ చెప్తా ఉంటుంది, మంచి అడ్వైస్.
ఉమ్. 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 ఉమ్.
కానీ నోర్మై నాకు తెలుసు, నాకు నువ్వు కామగుండు అని మొదటి పెళ్ళాన్ని ఎప్పుడు అరుస్తుంటాడు.
ఉమ్. ఉమ్. ఓకే.
బాగా అనారోగ్యం వస్తుంది కొన్నాళ్ళ తర్వాత.
ఉమ్మ్.
ఎంత అనారోగ్యం అంటే వాడికి అనుమానం వస్తుంది, బతి బతకనేనేమో, నేనేమన్నా చనిపోయే స్టేజ్కి వచ్చాను అనుమానం వస్తుంది.
ఉమ్. ఓకే.
అనుమానం వచ్చి ఫస్ట్ నాలుగో భార్యను అడుగుతాడు, నీకెంత చేశాను, ఎంత అపురూపంగా చూసుకున్నాను, ఏం అడిగి నీకు పెట్టాను అంటే, లేదా నేను నీతో రాలేను, నేనేం చేయలేను అంటే.
ఉమ్. ఉమ్.
మూడో భార్యను అడుగుతాడు, నువ్వు చచ్చిపోతే నేను ఇంకో ఎంబడి ఇంకోటి చేసుకుని వెళ్ళిపోతాను, నేను నీతోనే ఉండనంట.
ఉమ్. ఉమ్. <laughs>
రెండో పెళ్ళాన్ని అడుగుతాడు, ఇందులో నీ బాధ నువ్వు పడాల్సి నేనేం చేయలేను, మహా అయితే నీకు ఒకసేపు అడ్వైజ్ తోడు తోడు ఉండగా చిన్న చిన్న చెప్ప చెప్పగల మాటలు, మంచి మాటలు చెప్పగలను కానీ నేనేం చేయలేను అంట.
ఉమ్. ఉమ్.
మొదటి పెళ్ళ అన్నీ వింటా ఉంటుంది.
ఉమ్.
ఆమె ఏమంటుందంటే, నువ్వేం దిగులు పెట్టుకోవాక, నీకెప్పుడు వెన్నంటే ఉండి నీకే కష్టం రాకుండా ఏ ఒక్కన సేవ చేయాలని సేవ చేస్తా, నీకు అన్ని రకాలుగా ఆదుకుంటా, నువ్వు ధైర్యంగా ఉండు, నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను అని అంటదన్నమాట.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు అనుకుంటా, అయ్యో మొదటి భార్య ఎంత మంచిది, నేను ఎన్నిసార్లు చెప్పినారు మరి నెగ్లెక్ట్ చేశాను, పెద్దగా హీనంగా చూసేవాడిని, చీచీ చాలా తప్పుది, మొదటి నుంచి నీ మాట వింటే ఎంతో బాగుపడేవాడిని నేను అని ఫీల్ అవుతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు ఈ నలుగురు భార్యలు అంటే ఎవరంటమ్మా, నాలుగో భార్య నీ శరీరం.
ఉమ్. ఓకే.
దాన్ని నువ్వు ఎంత పోషించు, ఎంత మేకప్లు కొట్టు, మన వెళ్ళిపో టైం వచ్చో రాలిపోవాల్సిందే, మన మన శరీరం అంతా రాలేదు.
ఉమ్. ఆ. ఉమ్.
మూడోది నీ ఆస్తులు, అంతస్తులు, పదవులు, ఇళ్ళు, స్థలాలు, ఇవన్నీ మన చనిపోయిన మరుక్షణం మనే బయట పెట్టండి రా, పంచుకు ఇతరులు ఇతరులు పాలైపోతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు పంచుకుంటారు మిగతా వాళ్ళందరూ, అది మనతో ఏది రాదు.
హ్మ్.
రెండో భార్య నీ స్నేహితులు, నీ చుట్టాలు, వీళ్ళు మహా అయితే మాట సహాయం చేయగలరు తప్పితే వాళ్ళు నిన్న ఎప్పుడే వెన్నంటే ఉండలేరు.
హ్మ్. హ్మ్.
నీ మొదటి భార్య నీ అంతరాత్మ, దాన్ని ఇన్నర్ సోల్ అంటాం.
హ్మ్.
నీ అంతరాత్మ ఎప్పుడు నీ చెబుతుంటుంది, నీ వెన్నట్టే ఉంటుంది, ప్రతి మాట చెబుతుంటుంది, ఇట్లా చేయవద్దు, అలా చేయొద్దు, మంచిది కాదు, మోసం చేయవాక, అట్లా చేయవాకండి, తప్పులు చేయవ చెబుతుంది.
హ్మ్.
కానీ మనం అహంకారంతో బా నువ్వు నాకు చెప్పేది ఏంది, నాకు అన్నీ తెలుసు అని దాన్ని హీనంగా చూస్తాం.
హ్మ్.
కాబట్టి అంతరాత్మ మనకి ఎప్పుడు ఉంటుంది, అది మన మంచి కోరుద్ది.
హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా జీవితంలో నువ్వు ఏవైనా చెయ్యి, కానీ ఎప్పుడు నీ అంతరాత్మ ప్రకారం నడుచుకుంటే నీకు ఆనందమైన జీవితం ఉంటుంది, సంతోషమైన జీవితం ఉంటుంది.
హ్మ్.
ముఖ్యంగా దేవుడు కూడా మనకి మంచి చేసేవాడు మంచి చేస్తాడు.
హ్మ్.
చిన్న చిన్న కష్టాలు ఉంటాయి, కానీ ఎప్పుడు అంతరాత్మ పాల్గొని నాకు ఇతరులకు అన్యాయం చేయకుండా మంచి పనులు చేసుకుంటా క్రమశిక్షణతో బతికితే ఆనందమైన జీవితం ఉంటుంది.
హ్మ్.
అందుకని దీని చిన్న కొటేషన్ చెబుతుంటాం, నువ్వు ఎన్ని రకాలు తిన్నా ఏం చేసినా ఆరోగ్యం కావాలంటే లంకణం పరమౌషధం అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే అట్లీస్ట్ ఫాస్టింగ్ ఒకసారి చేయండి.
ఓకే. <chuckles>
నువ్వు ఎంత మాట్లాడినా ఎన్ని చేసినా సైలెన్స్ is golden అంటారు.
హ్మ్.
అందుకే నిశ్శబ్దంలో మనకి కరెక్ట్గా ఉంటుంది. సో థర్డ్, ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్, ఎన్ని కలర్స్ ఉన్నా బ్లాక్ అండ్ వైట్ క్లాసికల్ అంటారు.
హ్మ్.
అంటే ఎందువల్ల సింపుల్ లివింగ్ హై థింకింగ్ అంటారు. మనకందరగా అబ్దుల్ కలాం గారు చూడమ్మ రోల్ మోడల్, ఆయన ఎంత simple, humility person, very nice person, good character.
హ్మ్.
So ఈ క్యారెక్టర్ ఎప్పుడు ఉంటుందమ్మా, నీ అంతరాత్మ పాలు, అంతరాత్మ అంటే అదే భగవంతుడు, ఇన్నర్ సోల్ అంటాం. సో ఇప్పుడైనా మీరు పిచ్చి వ్యామోహాలు, పిచ్చి పిచ్చి పనులు చేయకుండా అంతరాత్మ నమ్ముకొని నలుగురు మంచి చేయండి, మీ జీవితం నందనవనం అవుతుంది.
హ్మ్.
కావాలి ఆనందంగా బతకాలి, అందరికి నాలుగు మార్గదర్శకంగా ఉండాలి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ఈ వంశీ టీవీ ప్రేక్షకులకి నా నమస్కారం.
Thank you sir.
Thank you.